చెప్పారంటే చేస్తారంతే అన్నట్లు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ జోరుగా పాలన సాగిస్తోంది. ఇటీవలే ఉద్యోగాలు భర్తీ చేసిన సర్కార్ ప్రజాపాలనలో కొలువుల పండుగ జరగనుంది.
రాష్ట్రంలో గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి గతంలో నిర్వహించిన ప్రిలిమినరీ పరీక్షలను రెండు సార్లు రద్దు చేసిన విషయం తెలిసిందే. తాజాగా ఆదివారం నిర్వహించిన ఈ ప్రిలిమ్స్ పరీక్షకు సుమారు నాలుగు లక్షల మూడు వేల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకుంటే దాదాపు మూడు లక్షల రెండు వేల మంది అభ్యర్థులు, అంటే అందులో అప్లై చేసుకున్న వాళ్ళలో డెబ్బై నాలుగు శాతం మంది మాత్రమే హాజరయ్యారు.
గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష షెడ్యూల్ విడుదల చేసింది టీజీపీఎస్సీ. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు వరుసగా వారం రోజుల పాటు పరీక్షలు నిర్వహించనున్నారు.
తెలంగాణలో టెట్ ఫలితాలు విడుదలయ్యాయి. ఈ ఫలితాలను సీఎం రేవంత్ రెడ్డి రిలీజ్ చేశారు. టెట్ పేపర్ వన్ పరీక్షకి ఎనభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది అభ్యర్థులు హాజరవగా యాభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు మంది అర్హత సాధించారు. పేపర్ టూకి లక్ష యాభై వేల నాలుగు వందల తొంభై ఒకటి మంది హాజరు కాగా యాభై ఒకటి వేల నాలుగు వందల నలభై మూడు మంది అర్హత సాధించారు. ఈ ఫలితాల్లో కొత్తగా ఉత్తీర్ణులైన వారికి డిఎస్సి రాసే అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
డిఎస్సి ఎగ్జామ్ పై విద్యాశాఖ ఫోకస్ చేసింది. డిఎస్సి కోసం ఇప్పటి వరకు రెండు పాయింట్ మూడు ఐదు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు డిఎస్సి పరీక్షలు జరగనున్నాయి.
తెలంగాణ నిరుద్యోగ యువకుల యొక్క కళ్ళల్లో సంతోషం చూడడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉన్నది.